Gnrbhakti ఛానల్కు స్వాగతం. ఏప్రిల్ ముప్పైవ తారీఖున akshaya tritiya పర్వదినం. అక్షయ తృతీయ విశిష్టతను మనం తెలుసుకుందాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. akshaya tritiya vishistata. వైశాఖ మాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి తదీయ తిథిని అక్షయ తృతీయ అని పిలుస్తారు. అక్షయము అన్న మాటకు అర్థం ఏమిటంటే అయిపోయేది కానిది అంటే అక్షయం అంటారు. ఎందుకంటే క్షయమైపోతుంది, మీరు చేసుకున్న పుణ్యం కూడా ఖర్చయిపోతుంది, పాపము కూడా ఖర్చయిపోతుంది. ఒక ఆయనకు చాలా పుణ్యం ఉందనుకోండి, దేవతగా తీసుకెళ్లి కూర్చోబెడతారు. ఆయన చాలా కాలం దేవతగా ఉంటే ఏమవుతుంది? యవ్వనంలో ఉండి భోగాలు అనుభవిస్తాడు. కాబట్టి పుణ్యం ఖర్చయిపోతుంది, ఆ పుణ్యమంతా పోతుంది. పోతే ఏమవుతాడు అతను? పైనుంచి క్రిందికి పడిపోతాడు మళ్ళీ. కాబట్టి పుణ్యము ఖర్చయిపోతుంది, పాపము ఖర్చయిపోతుంది. దుఃఖాన్ని అనుభవిస్తే పాపం పోతుంది, పాపం ఖర్చయిపోతుంది. కానీ అసలు మీరు ఎంత ఖర్చు పెట్టుకున్నా ఖర్చు కానంత పుణ్యం ఎప్పుడు వస్తుంది అంటే అక్షయ తృతీయ నాడు మీరు చేసినటువంటి పుణ్యము. లోకంలో పుణ్యం అన్న మాటకు అర్థం ఏమిటంటే అన్నిటికన్నా మనిషి కోరుకునేది ఏమిటంటే ఏ సుఖాలైనా అనుభవించడానికి ముందు ఏం ఉండాలంటే శరీరం ఉండాలి. శంకరాచార్యుల వారు సౌందర్య లహరిలో ఆయుర్దాయం దీర్ఘాయుర్దాయం ఉన్నవాడు కదా ఏదైనా సాధన చేయడం కానీ భోగాలు అనుభవించడం కానీ చేయగలడు. కాబట్టి దీర్ఘాయుర్దాయము కలిగినటువంటి శరీరమును పొందడం అన్న మాటకి అర్థం ఏమిటంటే బ్రతకడం అన్నది దేని వలన సంభవిస్తుంది అంటే నీటి వలన మాత్రమే సంభవిస్తుంది. అందుకే మీరు చూడండి, అనారోగ్యం పాలైన వాళ్ళు నాకు ఆ ఊర్లో నీళ్లు పడలేదండి అంటారు, ఆ ఊర్లో మరొకటి పడలేదండి అని అనరు, నీళ్లు పడలేదండి అంటారు. నీరు మనిషిని నిలబెడుతుంది, నీరు మనిషిని పడగొడుతుంది. లోకంలో అన్నీ క్షయమైపోతాయి, కానీ బ్రతకడం అనేటటువంటి మాట దేని యందు అన్వయం అవుతుంది అంటే నీటి వలన మాత్రమే. నీటి వలన మనిషి బ్రతుకుతాడు. ఆ నీరు నీకు లభించకపోతే అంతకన్నా దుఃఖం ఇంకోటి లేదు. చాలా దాహం వేసేసి నాలక పిడుచ కట్టేసింది అనుకోండి, మనిషి బ్రతికున్నా కూడా ఆలోచన పనిచేయదు, బుద్ధి పనిచేయదు.
అమ్మో దాహం అని చెప్పి ఆ నీరు దొరకలేదని ప్రతి వాళ్ళ మీద కోపగిస్తాడు. గొంతు ఎండిపోయి మాట కూడా రాదు. ఆ నీరు దొరకాలి. అందుకే నువ్వు ఏ జన్మలో ఎక్కడ ఏ శరీరంలో ఉన్నా భయం లేకుండా నువ్వు హాయిగా కడుపు నిండా నీళ్లు త్రాగాలి అంటే ఉదకభాండదానం చేసుకోవాలి అక్షయ తృతీయ నాడు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుక్కోవాలి అని ఎక్కడా చెప్పబడలేదు. అక్షయ తృతీయ నాడు బంగారం కొనుక్కున్నావు, మంచిదే. బంగారం అక్షయం అయిపోతుంది. ఏం చేస్తావు? బంగారం నిన్ను రక్షిస్తుందా? నీ జీవుడితో బంగారం వస్తుందా? నిన్ను నువ్వు రక్షించుకోవాలంటే నీ జీవుడికి పనికొచ్చేది చేసుకోవాలి. అక్షయమైనది ఏది అంటే ఉదకభాండదానం అక్షయ తృతీయ రోజు దానం చేయాలి. ఒక నిండు కుండ నీళ్లు పోసి దాని మీద యాలుకలు, లవంగాలు, సుగంధ తీర్థాలు, చక్కటి సువాసనాభరితములైనటువంటి చల్లని జలములను కుండతో పట్టుకెళ్ళి బ్రాహ్మణోత్తముడికి దానం చేయాలి. ఆ రోజున అనంతమైనటువంటి పుణ్యము మీకు కల్పించి నిన్ను పరమేశ్వరుడి వైపుకు తిప్పగలిగినటువంటివి ఇవ్వాలి. ఏదంటే సేవ. ఆ రోజుల్లో కొంచెం మనుష్యులకు వాతావరణం ప్రతిబంధకంగా ఉంటుంది. విసనకర్రలు పట్టుకెళ్ళి భక్తులకు విసరాలి, లేదా ఒక విసనకర్రను దానం చేయాలి. అయ్యా మీరు విసురుకోండి అని. ఎప్పుడో ఆయన ఒకసారి విసురుకున్నాడు అనుకో, ఆ విసురుకొని సంతోషించినటువంటి ఫలితంలో నాలుగో వంతు నీ జీవుడి ఖాతాలో అనంతంగా పడుతుంది. ఎందుచేతనంటే దాని ప్రమాణాన్ని పక్కన పెడితే అసలు మహాలయ పక్షాలు ఎందుకు వచ్చాయో చెప్తారు. పితృతిథులు రావడానికి కారణంగా ఏమంటారంటే కర్ణుడి కథలో దీని గురించి వివరిస్తారు. కర్ణుడు శరీరం విడిచిపెట్టిన తరువాత స్వర్గలోకానికి వెళ్ళాడు. యుద్ధంలో కదా మరణించాడు, వీరస్వర్గానికి వెళ్ళాడు. తీరా స్వర్గానికి వెళ్ళిన తరువాత ఆయన బంగారం ఉంది, వెండి ఉంది, కిరీటాలు ఉన్నాయి, ముత్యాలు ఉన్నాయి, పగడాలు ఉన్నాయి, వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అన్నం నీళ్లు లేవు. ఆయన అనుకున్నాడు, అవి రెండూ ఎందుకు లేవు నాకు అని అనుకున్నాడు. అక్కడ ఉన్నవారిని అడిగాడు. వారు సమాధానం చెప్పారు, అయ్యా మీరు ఎప్పుడూ అన్నం నీటిని ఎప్పుడూ దానం చేయలేదు కాబట్టి అవి లేవు అని అన్నాడు. నువ్వు ఎప్పుడూ బంగారం దానం చేశావు, అందుకే ఇప్పుడు బంగారం అనంతంగా ఉంది అన్నారు వారు. నాకు నీరు అన్నం దానం చేయడానికి ఎవరూ లేరు అన్నారు కర్ణుడు.
ఎందుకని అంటే మహాభారత సంగ్రామంలో అందరూ చచ్చిపోయిన తరువాత బ్రాహ్మణులను నుంచోబెట్టి కృష్ణ భగవానుడు పేర్లు చదివించాడు. ఒక్కొక్కరి పేరు చదివిస్తే నువ్వులు నీళ్లు విడిచిపెడతారు, వాళ్ళు ఉత్తమ లోకములను పొందుగాక అని ధర్మోదకం దాహం తీరడానికి నీళ్లు వదిలారు. వదిలితే అందరి పేర్లు చదివితే ఒక్కొక్క పేరుతో ధృతరాష్ట్రుడు మావారు అని, ధర్మరాజు మావాడే అని అందరికీ ధర్మోదకాలు వదిలారు. కర్ణుడు పేరు చెప్పారు వారు. మావాడు కాదు అన్నాడు ధృతరాష్ట్రుడు. మావాడు కాదు అన్నాడు ధర్మరాజు. నువ్వులు నీళ్ళకి కూడా నోచుకోని వాడు కర్ణుడు. అప్పుడు ఉండలేకపోయింది కుంతి. ఏడుస్తూ వచ్చి నిజం చెప్పేసింది. ఆయన నా పెద్ద కొడుకు, ధర్మరాజా నీ అన్నగారు, నువ్వు విడిచిపెట్టు అని అనింది. ఎంత తప్పు చేయించావమ్మా, పెద్దవాణ్ణి పడగొట్టించి సింహాసనం నాకు ఇప్పించావా? ఆడదాని నోట రహస్యం దాగడం వల్ల ఎంత ఉపద్రవం జరిగింది కాబట్టి ఆడదాని నోట నువ్వు గింజ నానినంతసేపు నిజము నిలబడకుండుగాక అన్నాడు ధర్మరాజు. కాబట్టి నువ్వులు నీళ్ళకి కూడా నోచుకోలేనివాడు కర్ణుడు ఆయన అన్నాడు మహానుభావుడు. అప్పుడు కర్ణుడు అన్నాడు, నేను కిందకెళ్ళి ఉపకారం చేసుకొని అవి రెండు దానం చేసి వస్తాను, నాకు కొద్దిగా సమయం ఇవ్వండి, ఒక అవకాశం ఇవ్వండి అని యమధర్మరాజుని వేడుకుంటే యమధర్మరాజు గారు ఆయన యొక్క దాన గుణాన్ని చూసి అనుగ్రహించాడు. నీకు పదిహేను రోజులు అనుమతిస్తున్నాను, వెళ్ళిరా అన్నాడు. ఆయన ఒక పదిహేను రోజుల పాటు ఉండి చలివేంద్రాలు పెట్టి అన్నశాలలో పెట్టి నీళ్ళిచ్చి అన్నం పెట్టి మళ్ళీ పైకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు యమధర్మరాజు గారు, నువ్వు ఇచ్చావు కాబట్టి ఇప్పుడు నీకు ఇస్తున్నాను అన్నాడు ఆయన. అప్పుడు కర్ణుడికి నీరు అన్నం ఇచ్చారు. అప్పుడు కర్ణుడు అన్నాడు, ఇలా దానం చేసుకోకుండా వెళ్ళిపోయిన వాడిని నేను ఒక్కడినే కాదు, చాలామంది ఉన్నారు ఈ లోకంలో. వాళ్ళందరూ కూడా వెళ్ళిపోయిన తర్వాత బాధపడాలి కదా, అందుకని ఒక్క ఉపకారం చేయి. ఏ పదిహేను రోజులు నేను శరీరం విడిచిపెట్టిన తరువాత కూడా భూమండలం మీదకు వచ్చి ఉపకారం చేసుకున్నానో నాకు నేను అలా ఈ పితృపక్షం అంతటి కాలంలో ఈ పదిహేను రోజుల్లో ఏ తిథి నాడు ఏ బంధువులు శరీరాన్ని విడిచిపెట్టారో వాళ్ళ పేరు చెప్పి ఆ రోజున కొడుకులు కానీ మనుమలు కానీ ముని మనవలు కానీ ఏదైనా ఒక ఉపకారం చేస్తే, ఒక్క దానం చేస్తే అది వాళ్ళ ఖాతాలో పడేటట్టుగా అనుగ్రహించు అని అన్నాడు కర్ణుడు. అనుగ్రహిస్తాను అన్నాడు యమధర్మరాజు.
తల్లి కానీ తండ్రి కానీ పెదనాయన కానీ పినతండ్రి కానీ తాతయ్య కానీ ముత్తాత కానీ పడిపోయిన తిథి తెలియకపోతే, అలా తెలియనప్పుడు మహాలయ పక్షం అమావాస్య నాడు పెట్టేయమన్నాడు అందరినీ. అందుకే దానికి మహాలయ అమావాస్య అని పేరు. అసలు అమావాస్య నాడు మధ్యాహ్నం పన్నెండు గంటలకే పితృదేవతలు వచ్చి గుమ్మం ముందు నిలబడతారు నీళ్ల కోసం. మహాలయ అమావాస్య నాడు ఎవరి పేరు మీకు తెలియకపోయినా, మా తాతగారు ఎప్పుడు పడిపోయారో నాకు తెలియకపోయినా, ముత్తాతగారు ఎప్పుడు పడిపోయారో తెలియకపోయినా, ఒక్కసారి మా పెద్దలందరినీ స్మరించి అమావాస్య నాడు స్వయం పాకం ఇచ్చాము అనుకోండి, అమావాస్య నాడు ద్రవ్యమిచ్చాను అనుకోండి, అమావాస్య నాడు ఉదకధార విడిచిపెట్టారు అనుకోండి, విడిచిపెడితే అది బంధువులందరికీ చెందుతుంది. కాబట్టి ఉన్నవాళ్ళు వెళ్ళిపోయిన వాళ్ళకి ఉపకారం చేయగలిగిన ఏకైక రోజు మహాలయ అమావాస్య. ఆ పితృపక్షంలో ఆ రోజు అందరూ చేయాలి. పితృదేవత అనుగ్రహం కోసం ఆ రోజు తప్పకుండా ఈ పని చేయాలి. తన శరీరం విడిచిపెట్టిన తరువాత మళ్ళీ కొడుకో మనుమడో ఎవడో మహాలయ అమావాస్య నాడు ఉదకపాండం ఇవ్వాలి, ఇవ్వకపోతే ఏడవటం అని ఎందుకు బాధపడాలి? వైశాఖ మాసంలో వచ్చేటటువంటి మూడవ తిథి అయినటువంటి తదియ నాడు నువ్వు బ్రతికుండగానే నీ చేతితో ఒక ఉదకభాండం దానం ఇవ్వు. అది కూడా ఇవ్వలేవా? ఒక కుండ కొన్ని మంచినీళ్ళు కూడా ఇవ్వలేవా? ఇవ్వకపోతే నీ కర్మ అంతే. ఏమీ ఇచ్చుకోకపోతే ఒక విసన కర్ర కొని విసరలేవా? ఓ బెల్లంగడ్డ పట్టుకెళ్ళి దేవాలయంలో ఇచ్చి నైవేద్యం చేయమనలేవా? దేవాలయానికి ఓ నాలుగు చాపలు కొనిచ్చి భక్తులు వస్తే వెయ్యండి అని నాలుగు చాపలు ఇవ్వలేవా? నీ పేరు మీద నువ్వు ఏమి ఇచ్చుకున్నావో అవి నీకు అమరుతాయి పైలోకంలో. దానము ఈశ్వరుడి పక్షంతో చేసినది, ఈశ్వర స్పర్శతో చేసినది నీ జీవుడి ఖాతాలో పడుతుంది. బంగారం నిజమే, ఉత్తర జన్మలో కూడా బోల్డంత బంగారం వస్తుంది. కానీ ఏం చేసుకుంటావు దాంతో? నా ప్రారబ్ధం, ఎన్ని జన్మలు ఎత్తినా భయమే. కాబట్టి చేయవలసింది ఏది అంటే నీ జీవుడికి ఉపకారం చేసుకునే పని చెయ్యి. అక్షయ తృతీయాతిథి నాడు మనం తప్పకుండా చేయవలసినది మన జీవుణ్ణి ఉద్ధరించుకోగలిగినటువంటి పుణ్యకార్యము దానము. దానము చేయాలి.
అందున శ్రేష్టమైన దానముగా చెప్పబడింది ఏమిటంటే ఉదక భాండ దానము. అంటే మంచి నీళ్లు ఉన్నటువంటి కుండను తీసుకెళ్లి దానం చేయాలి. అలా చేయవలసి ఉంటుంది దానం. అదే రోజున అచ్చం శివాలయం ఎలా ఉంటుందో సోమసూత్రంతో శివాలయంలా ఉండే విష్ణాలయం సింహాచల దేవస్థానం, సింహాచలం వరాహ నృసింహస్వామి దేవస్థానం. ఆ దేవస్థానంలో అక్షయ తృతీయ వైశాఖ మాస శుక్లపక్ష తదియ నాడు గంధం వలుస్తారు. గంధం వలిచి సహస్ర ఘటాభిషేకం చేస్తారు. విష్ణాలయంలో ఇలాంటివి అరుదు. సహస్ర ఘటాభిషేకం ఆ చందనం వలిచిన తరువాత ఉన్నటువంటి స్వరూపానికి, ఆ వరాహ లక్ష్మీ నృసింహ స్వరూపానికి సహస్ర ఘటాభిషేకం జరుగుతుంది. ఇది మన ఆంధ్రదేశంలో మన పక్కనే ఉండేటటువంటి సింహాచల క్షేత్రంలో జరిగేటటువంటి ఒక అద్భుతమైన సేవ. akshaya tritiya నాడు బంగారం కొనుక్కోవాలి అని ఎక్కడా చెప్పబడలేదు. ప్రతి ఒక్కరూ akshaya tritiya పండుగను శాస్త్రోక్తంగా నిర్వహించి ఈశ్వరానుగ్రహానికి పాత్రులు కండి. ఇలాంటి మరెన్నో విషయాలను, పండుగల విశేషాలను తెలుసుకోవడానికి జిఎన్ఆర్ భక్తి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. మరొక విశేషమైన పర్వదినంతో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమః శివాయ.